హలో అండి, నేను మీ sireesha balu. ఈరోజు కాకరకాయ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. కాకరకాయ కర్రీ ఈ విధంగా ట్రై చేయండి, మీకు ఎటువంటి చేదు తగలదు. ఒక బౌల్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు వేయండి. ఇలా పోపు గింజలు కొంచెం వేగిన తర్వాత కాకరకాయని తీసుకొని ఒకే సైజులో కట్ చేసుకొని పసుపు ఉప్పు వేసి బాగా రసంని తీసి తీసిన తర్వాత ముక్కల్ని ఇలా ఆయిల్లో వేసి కలబెట్టండి. ఒక మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ అవుతూ ఉంటాయి. ఈలోపు దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ మనం ప్రిపేర్ చేసుకునే కారం, ఎల్లుల్లి కారం అండి. కారం, ఉప్పు, వెల్లుల్లి, జీలకర్ర యాడ్ చేసి కరివేపాకు పొడిని కూడా యాడ్ చేయాలి. ఈ కరివేపాకు పొడి ఏంటంటే కరివేపాకుని మంచిగా వాష్ చేసుకొని డ్రై అయిన తర్వాత దాన్ని పొడి చేసుకొని మన కుకింగ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఈ విధంగా మిక్సీ అవుతుంది పొడి మొత్తం. ఒకసారి కాకరకాయ కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. ఇంకా పచ్చిగానే ఉంది. ఇంకొక టెన్ మినిట్స్ వరకు కుక్ చేయండి. కలబెట్టండి బాగా అడుగు నుంచి ఒకసారి మాడిపోకుండా. ఇంకొక టెన్ మినిట్స్ వరకు కుక్ చేయండి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కుక్ అయినప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని కూడా యాడ్ చేసి కలబెట్టండి. ఈ కారం మొత్తం ఒక టూ మినిట్స్ వరకు మగ్గేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, చేదు లేకుండా కాకరకాయ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Like, share, subscribe.